జీనీ పౌడర్ లేదా Millets mix పౌడర్ని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా మనం 7 రకాల మిల్లెట్స్ని తీసుకోవాలి. ఇంకా పప్పు ధాన్యాలు మరియు స్పైసెస్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా మిల్లెట్స్ అరకిలో చొప్పున, పప్పు ధాన్యాలు 125 గ్రాముల చొప్పున, ఇంకా స్పైసెస్ 25 గ్రాముల చొప్పున తీసుకోవాలి. ఈ మిల్లెట్స్, పప్పు ధాన్యాలు మరియు స్పైసెస్ని రోజు పౌడర్లా మనం త్రాగడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ముందుగా సజ్జలు, ఊదలు, అరికెలు, కొర్రలు, సామలు, జొన్నలు, ఇంకా మినప్పప్పు, పెసరపప్పు, నల్ల శనగలు, వేరుశనగపప్పు లేదా పల్లీలు, పెసలు, ఉలవలు, బొబ్బర్లు లేదా అలసందలు, బార్లీ, గోధుమలు, రాజ్మా, అవిసె గింజలు లేదా ఫ్లాక్స్ సీడ్స్ అంటారు, కందిపప్పు, సగ్గుబియ్యం, జీడిపప్పు, బాదం పప్పు అన్నిటినీ 125 గ్రాముల చొప్పున తీసుకోవాలి. మిరియాలు, యాలకులు, మెంతులు వీటిని 25, జీలకర్ర వీటిని 25 గ్రాముల చొప్పున తీసుకోవాలి. రాగులు 1 కేజీ తీసుకోవాలి. మిగిలిన మిల్లెట్స్ అన్నీ అరకిలో చొప్పున తీసుకోవాలి. వీటన్నిటిని శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్ మీద ఎండలో ఆరబెట్టుకొని శుభ్రంగా తడి ఆరనిచ్చే వరకు ఉంచుకొని ఇలాంటి మట్టి పాత్ర ఇంకా చెక్క గరిటెలు యూస్ చేసి మనం వేయించుకుంటూ సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మట్టి పాత్రలు యూస్ చేయడం వల్ల న్యూట్రియంట్స్ ఏమీ పోకుండా ఉంటాయి. జీడిపప్పు ఇలాంటి వాటిని మట్టి పానం మీద కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకొని మిక్సీ లేదా పిండి మరలో అయినా వీటిని మెత్తగా పౌడర్ పట్టించుకోవాలి. ఆ పౌడర్ పట్టించుకున్న తర్వాత ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఉంటుంది. ఈ పౌడర్ని మనం ఒకసారి పట్టించాక 6 మంత్స్ వరకు యూస్ చేసుకోవచ్చు. బయట ఉంచకుండా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే వాసన పోకుండా ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. 6 మంత్స్ లోపు మనం యూస్ చేసుకుంటే మళ్ళీ చేసుకోవచ్చు. వాడుకునే విధానం చూద్దాం. ఒక 150 ml వాటర్లో ఇలా ఇక్కడ మీరు చూస్తున్న విధంగా 2 స్పూన్స్ పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ మీద మరుగుతున్న వాటర్లో వీటిని పోసుకొని రాగి జావ కాచుకునే విధంగా ఈ పౌడర్ని కూడా మనం కాచుకోవాలి.
ఇలా స్టవ్ మీద వేడి వాటర్లో ఈ కలుపుకున్న దానిని పోసుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడికి మంచి వాసన వచ్చిన తర్వాత పాలు లేదా మజ్జిగతో ఉప్పు కలుపుకొని త్రాగవచ్చు. రోజుకు 2 సార్లు ఉదయం సాయంత్రం త్రాగవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు డిన్నర్ లేదా బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఈ జావని తాగొచ్చు. బీపీ, థైరాయిడ్, షుగర్, రక్తహీనత ఉన్నవారు ఈ జావను రోజు తాగడం వల్ల బాగా మెరుగు అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.